Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ ఇంటి గురించి అయితే కనుక ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లింకులో అయితే కనుక ఇస్తాను. మొత్తం అయితే కనుక వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే కనుక మనకు తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట. మొత్తం వచ్చేసి 4 BHK హౌస్తో ఆల్ అప్రూవల్స్తో ఈ నిర్మాణం అనేది జరిగింది. వీడియో అయితే కనుక చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ప్లస్ వచ్చేసి నిర్మాణం కూడా చాలా బాగుంది. చివరి వరకు చూడండి దయవుంచి. ఈ వీడియో సంబంధించి అయితే కనుక నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఇంటికి సంబంధించి అయితే మెయిన్ హైలైట్ ఏంటంటే కనుక ఇంటి ఎలివేషన్ అనేది ఒక రేంజ్లో అయితే కనుక ఉందన్నమాట. ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఈ ఇంటి నిర్మాణం అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే కనుక చేసినారనమాట ఈ బిల్డర్ వచ్చేసి. మీరు చూసినటువంటి హౌస్ సంబంధించి అయితే కనుక ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కనుక నేను ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీరు వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చి తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక టైం పాస్ మాత్రం అయితే కనుక కాల్ చేయొద్దండి. మీరు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక డైరెక్ట్ వచ్చి మనం వీడియోలో చూస్తానికన్నా డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడగలం అయితే కనుక ప్రతి వీడియో సంబంధించి అయితే కనుక నేను ఇదే చెప్తున్నాను. ఎందుకంటే మేము ప్రతి ఫ్రేమ్లో ఎక్కడెక్కడ నిర్మాణాలు ఏ విధంగా సాగింది అనేది కొన్ని కొన్ని ఫ్రేమ్లలో అయితే కనుక మేము చూపలేకపోయాము. అందుకు కాబట్టి నేనైతే కనుక ప్రతి ఒక్క వీడియో సంబంధించి అయితే కనుక నేను ఈ విధంగానే తెలియపరుస్తున్నాను. మీరు డైరెక్ట్ వచ్చి మీరు వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేయండి. ఛార్జెస్ అనేది ఏమి ఉండవు అనమాట. కాబట్టి మీరు వచ్చి ఒకసారి వీడియో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక మాత్రం అయితే ఒకసారి వచ్చి విజిట్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనం మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా ఉందో అయితే కనుక మీరు చూడొచ్చు. అయితే కనుక మనకు వెంటిలేషన్ కోసం అనేది ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. మెయిన్ డోర్ ఇప్పుడు మీరు గమనించవచ్చు. మెయిన్ డోర్ రైట్ సైడ్కి వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి తూర్పు ఫేస్ నిర్మాణం చేసినటువంటి హౌస్ కాబట్టి మనకు వచ్చేసి ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. మనకు మెయిన్ డోర్ నుండి లెఫ్ట్ సైడ్కి వచ్చేసి వాల్కి వచ్చేసి కొద్దిగా మనం చూడొచ్చు. ఎలివేషన్ సంబంధించి మెయిన్ హాల్ సంబంధించి ఎలివేషన్ అయితే కనుక ఐరన్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు అనమాట. ఈ బిల్డర్ వచ్చేసి నేను వచ్చేసి స్టార్టింగ్లోనే చెప్పాను అనమాట, 10 minutes video మన ఛానల్ సంబంధించి అయితే ఫస్ట్ టైం అనమాట. కింద 2 BHK second ఫ్లోర్లో వచ్చేసి మనకు వచ్చేసి 2 BHK house ఉందన్నమాట. ఇప్పుడు మెయిన్ హాల్ వ్యూ ఏ విధంగా ఉందో మీరైతే కనుక గమనించవచ్చు. ఈ ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి లొకేషన్లో నుంచి నేను తీసినటువంటి ఈ ఫుటే అనమాట. మెయిన్ హాల్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంది, విశాలంగా ఉంది. ప్లస్ వచ్చేసి మనకు వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో ప్లస్ వచ్చేసి పీవీపీతో అయితే చాలా అట్రాక్టివ్గా లైటింగ్ సెక్షన్ కానీ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా చేశారు. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక పెండింగ్ అయితే కనుక ఓన్లీ ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే ఉంది. చిన్న చిన్న వర్క్స్ అనేది ఇంకా పెండింగ్ ఉంది. జస్ట్ అయితే కనుక మనం తీసుకుంటే కనుక జస్ట్ అయితే 1 వీక్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ చేసి మన హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. మనకి ప్రొద్దుటూరులో ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. మీరు చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక రేటు ప్లస్ వచ్చేసి ఎన్ని సెంట్లలో నిర్మాణం జరిగింది అనేది అయితే కనుక ప్రస్తుతానికి అయితే మనకు తెలియదు. నేను అయితే కనుక అప్లోడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఒక ఈ రోజు కానీ లేదంటే కనుక రేపు కానీ అయితే కనుక ఖచ్చితంగా అయితే కనుక కామెంట్ బాక్స్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ అయితే కనుక తెలియపరుస్తాను ఖచ్చితంగా అయితే కనుక. మనం ఇప్పుడు గమనిస్తున్నాము, మీరు చూడొచ్చు. దేవుని గుడికి సంబంధించి అయితే కనుక వర్క్ అయితే కనుక ఏ విధంగా అనేది వుడ్ వర్క్ అయితే కనుక మీరు గమనించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆపోజిట్లో కనిపిస్తున్నది వచ్చేసి మనకు టీవీ స్టాండు, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం కిచెన్ సంబంధించిన ఎలివేషన్ వుడ్ వర్క్ అయితే చాలా అట్రాక్టివ్గా అయితే కనుక జరిగింది అనమాట. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక మనము మెచ్చుకోవాల్సింది అయితే వర్క్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అయితే కనుక చేయించారు. ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్ సంబంధించి డైనింగ్ హాల్కి సంబంధించిన ప్లేస్లో అయితే కనుక కబోర్డ్స్ అనేది మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గానే చేయించినాడు. మనకు కిచెన్ సంబంధించి ప్లస్ డైనింగ్ హాల్కి సంబంధించి అయితే కనుక సీలింగ్ సంబంధించి అయితే పిఓపి చాలా అట్రాక్టివ్ చేసినాడు. ప్లస్ వచ్చేసి డైనింగ్ హాల్ ఆపోజిట్లో వచ్చేసి మనం కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. కిచెన్ కానీ ఈ వాల్కి సంబంధించి అయితే కనుక పెయింట్ అయితే కనుక చాలా సెలెక్టివ్గా అయితే కనుక చేసుకున్నాడు అనమాట ఈ బిల్డర్ వచ్చేసి. ఇప్పుడు మనం గమనిస్తున్నటువంటి సంబంధించి అయితే కనుక కిచెన్ సంబంధించి అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ కొద్దిగా పెండింగ్ ఉండడం వలన అయితే కనుక ఈ ఇంటికి సంబంధించి అయితే వీడియో అయితే కనుక కొద్దిగా డల్గా అయితే ఉండొచ్చు కొన్ని కొన్ని ప్లేస్లలో అయితే కనుక. ఇంటి నిర్మాణం అయితే చాలా నీట్గా జరిగింది. నేనైతే కనుక నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి మీకు వీడియోలో చూసినటువంటి ఏమైనా నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. డైనింగ్ హాల్కి సంబంధించి అయితే కనుక ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి కిచెన్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా అయితే చూడొచ్చు. మనం వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ అనమాట. ఇప్పుడు బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనకు వాల్ పేపర్స్ అయితే కనుక కలర్ కానీ మంచి సెలెక్షన్ చేసుకున్నాడు అనమాట. ఈ బిల్డర్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా అయితే జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే కనుక కొన్ని అయితే కనుక ఈ మధ్య కాలంలో నేను కూడా వీడియోస్ అయితే మీ ముందుకు తేలేకపోయాను. ప్లస్ వచ్చేసి నా ఇండివిజువల్గా అయితే కనుక కొన్ని పనుల వల్ల అయితే కనుక నేను కొన్ని కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోయాను. అందుకు అయితే మేము క్షమాపణలు అయితే కోరుతున్నాను. ఇప్పుడు మనం బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక విశాలమైన బెడ్రూము ప్లస్ వచ్చేసి మనకు విశాలంగా ఉన్నటువంటి లెట్రిన్ అండ్ బాత్రూము, సైడ్ వచ్చేసి మనకు వాష్ కోసము అయితే కనుక ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం చూడొచ్చు లెట్రిన్ అండ్ బాత్రూమ్కి ఆపోజిట్లో హాల్కి వచ్చేసి మనకు వచ్చేసి డిజైన్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అయితే కనుక చేంజ్ అనమాట. కబోర్డ్స్ కూడా చాలా వర్క్ అనేది ఎక్సలెంట్గా అయితే కనుక జరిగింది. మనకు వీడియోలో కలర్స్ అనేది అప్ అండ్ డౌన్ అయితే కనుక ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను తెలియపరుస్తున్నాను అనమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉండాలని నేను ప్రతి ఒక్క వీడియో చెప్తున్నాను. ప్లస్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కలర్ డిఫరెన్స్ అయితే కంపల్సరీగా అయితే కనుక వస్తుంది, జరుగుతుంది ప్రతి ఒక్క సంబంధించి. కొద్దిగా డిమ్గా ఉన్న ప్లేస్లో అయితే కనుక ఎడిటింగ్లో అయితే కనుక కలర్ అనేది అప్ అండ్ డౌన్ అయితే కనుక చేస్తాం అనమాట. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్లో లైక్స్ అనేది తక్కువ వస్తున్నాయి, ప్లస్ వచ్చి కామెంట్స్ కూడా తక్కువ వస్తున్నాయి. వీడియో ఫుటేజ్ కానీ వాయిస్ కానీ ఏ విధంగా వస్తుందో అయితే కనుక కొద్దిగా తెలపాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఏ లొకేషన్ నుండి మన వీడియోస్ అనేది చూస్తున్నారో ఆ విధంగా కూడా మనకు తెలపాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకి లైక్స్ కామెంట్స్ తక్కువ వస్తున్నాయి, షేర్స్ అనేది విపరీతంగా అవుతున్నాయి. ఈ ఫార్ములా ఏదో నాకు కూడా అర్థం కావడం లేదు. మామూలుగా అయితే కనుక ఎక్కువ అంటే మామూలుగా లైక్స్ కామెంట్స్ అనేది ప్రతి వీడియో సంబంధించి అయితే కనుక కొన్ని జరిగేటే, యూట్యూబ్ సంబంధించి అయితే కనుక షేర్స్ అనేది ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకో మళ్ళీ నాకు కూడా అర్థం కావడం లేదు. అలాగే మన ప్రొద్దుటూరులోని హౌసెస్ అనేది అమ్మేటివి మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ అనేది, ఓల్డ్ వీడియోస్ అంటే కాదు, 1 మంత్ నుండి అట్లా ఉన్నటువంటి హౌసెస్ అనేది వీడియోస్ సంబంధించి అయితే కనుక మన ఛానల్లో ఉన్నాయన్నమాట. కొత్తగా ఎవరైనా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి మొత్తం వచ్చేసి వీడియో చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చెప్పిందే చెప్పానని మీరు అనుకోవద్దు, దయవుంచి. లెంతీగా ఉంది వీడియో, ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కనుక నాకు కూడా కొద్దిగా కష్టము. వాయిస్ ఓవర్ చేయాలన్నా కూడా మెయిన్ హాల్ సంబంధించి అయితే కనుక ఈ విధంగా ఉంది వర్క్ అనేది. మీరు ఈ వీడియో సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఏదైనా కావాలన్నా మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఒకసారి విజిట్ చేసి చూడాలన్నా కూడా ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేది కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆల్ అప్రూవల్స్తో మనకు వచ్చేసి బ్యాంక్ లోన్ ద్వారా హౌస్ తీసుకునే విధంగా అయితే ఈ బిల్డర్ వచ్చేసి నిర్మాణం అనేది చేసిండారనమాట. అలాగే మనకు వచ్చేసి మన వ్యూవర్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువ క్వశ్చన్ వేసింది అంటే కనుక ఈ మధ్య కాలంలో అయితే కనుక ఎలక్షన్ అట్లా జరుగుతున్నాయి కదా, ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకనేది రియల్ ఎస్టేట్కి సంబంధించి అయితే కనుక కొద్దిగా రేటు డౌన్ అవుతుంది అప్ అవుతుంది అనేది కొద్దిగా ఎక్కువ సాధ్యమైనంత వరకు అయితే కనుక కాల్ చేసిన వాళ్ళు అయితే అడుగుతున్నారు. వాళ్ళకి సంబంధించి అయితే కనుక నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటాను. మనకు ఆ ఇన్ఫర్మేషన్ ఏదో కాదు, మీరు పెద్ద మనసు అయితే కనుక అర్థం చేసుకుంటారని నేను అనుకుంటాను. అప్ అండ్ డౌన్ అవుతుంది అనేది మనం డిసైడ్ చేసేది అయితే కాదు. ప్రస్తుతానికి అయితే కనుక ఏ విధంగా జరుగుతుందో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే ఎక్కడైతే రేట్లు అనేది తక్కువ అయితే లేవు. ఇంకోసారి చెప్తాను చూడండి, మనకు వచ్చేసి తూర్పు ఫేస్లో నిర్మాణం జరిగినటువంటి 4 BHK house, all అప్రూవల్స్తో నిర్మాణం జరిగినటువంటి హౌస్ అనమాట. బ్యాంక్ లోన్ ద్వారా కూడా హౌస్ తీసుకునే విధంగా అయితే కనుక ఈ నిర్మాణం అనేది చేసినారు. ఈ బిల్డర్ వచ్చేసి మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి అయితే నిర్మాణం అనేది ప్రొద్దుటూరులోని పోలీస్ కాలనీలో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అయితే జరిగింది. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఓసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంటి నిర్మాణం అయితే కనుక చాలా నీట్గా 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 అనేది జరిగిందనమాట. నేను చెప్తున్నాను, ఈ ఇంటి నిర్మాణం అయితే చాలా ఎక్సలెంట్గా జరిగింది. ఈ టాప్ ఫ్లోర్లో సంబంధించి అయితే కనుక బెడ్రూమ్ 2 సంబంధించిన మనం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. వుడ్ వర్క్ కానీ పెయింట్ వర్క్ కానీ అయితే కనుక ఫుల్గా అయితే కనుక ఇంటికి సంబంధించిన ఎలివేషన్తో అయితే కనుక మంచి సెలెక్షన్తో అయితే కనుక ఇంటి నిర్మాణం అయితే జరిగిందనమాట. సీలింగ్ సంబంధించి కానీ ఫ్లోరింగ్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా జరిగింది. చిన్న వర్క్ అయితే పెండింగ్ అయితే కనుక ఉందన్నమాట. ఇది ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే ఉంది. అది జస్ట్ కూడా అతి త్వరలో అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అవ్వచ్చు. ఇది కూడా మీరు అయితే కనుక ఈ వీడియో చూస్తున్నటువంటి చివరి చూస్తున్నటువంటి వాళ్ళకైతే కనుక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక వీడియో నచ్చి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.